నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. గురుకులాలలో ఫుడ్ పాయిజన్ ఘటన మీద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది తెలుసు కదా. తన పిల్లలకు రాష్ట్ర ప్రభుత్వం ఆహారం బదులు విషం పెడితే రేవంత్ రెడ్డి ఊరుకుంటాడా అంటూ ktr అయితే గట్టిగానే అడిగింది కదా. ఏడాది కాలంలో వేల మంది విద్యార్థులు కల్తీ ఆహారంతో ఫుడ్ పాయిజన్ గురి కావడం, వందలాది మందిగా కూడా పైగా కూడా విద్యార్థులు చనిపోవడం, ఇది ప్రభుత్వ పూర్తి స్థాయి వైఫల్యం అవునా కాదా తెలంగాణ ప్రాంత ప్రజలు ఆలోచించాలని ktr చెప్పిండు. ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి దీనికి పూర్తి బాధ్యత వహించాలని డిమాండ్ చేసిండు. ఎందుకంటే ఈ ఘటనలు జరిగిన తర్వాత కూడా ప్రభుత్వం పట్టించుకోకపోవడం రేవంత్ రెడ్డి యొక్క నియంతృత్వ అవమానమీయన పాలనకు నిదర్శనం అని కూడా చెప్పిండు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇంతమంది విద్యార్థులు అనారోగ్యం పాలయ్యి ఆత్మహత్యలు చేసుకున్న, మరణాల పాలవుతున్నా పట్టించుకోకపోవడం నేరపూరిత నిర్లక్ష్యమని తీవ్ర స్థాయిలో కూడా ktr ఆగ్రహాన్ని వ్యక్తం చేసిండండి. ఎందుకు అంటే గురుకుల విద్యా సంస్థలలో పూర్తి స్థాయిలో జరుగుతున్న ఫుడ్ పాయిజన్కు సంబంధించి మరణ మరణాల అంశం ఏదైతే ఉందో ప్రభుత్వం దృష్టికి అనేక సార్లు కూడా తీసుకొచ్చింది. తీసుకొచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి ప్రతిసారి మంత్రులకు సంబంధించి కంటి తు కంటి తుడుపు చర్య అంటాం కదా తెలంగాణ భాషలో, కంటి తుడుపు చర్యగా కూడా పక్కదారి పట్టించే ప్రయత్నం చేసింది తప్ప ఎన్నిసార్లు చెప్పినా ప్రభుత్వం ఈ విషయంలో పట్టించుకోలేదు. ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇంతటి అవమానమైన సంఘటనల మీద చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేసిన పరిస్థితి కనబడతాను. ఇటు మరో పక్కన కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటి అంటే రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పటికీ ఒక్క సమీక్ష చేయడానికి కూడా సమయం లేదా అండి? సమయం కేటాయించలేకపోతున్నారనేది వాస్తవం కాదా అండి? ఎందుకు అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలు కలిగిన ఒక తండ్రిగా అడుగుతున్నా, ఎవరు అడుగుతున్నారు? ktr అడుగుతున్నారు. ఈ అంశంలో ముఖ్యమంత్రిగా కాకుండా కనీసం ఒక తండ్రిగానైనా రేవంత్ రెడ్డి వెంటనే చర్యలు తీసుకోవాలని ktr కోరిండు. ఎందుకు కోరిండు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలందరూ కూడా ఫుడ్ పాయిజన్తో పక్కన ఏంది అంటే అన్నం కోసం ఆసుపత్రి పాలవుతుంటే ఇబ్బంది పడుతున్నారు. తన పిల్లలకు తెలంగాణ ప్రభుత్వం ఆహారం బదులు విషం పెడితే ముఖ్యమంత్రి ఊరుకుంటాడా అండి అని ktr రేవంత్ రెడ్డిని అడిగిండు. ఎందుకంటే ఇదే పరిస్థితి రేవంత్ రెడ్డి పిల్లలకు జరిగితే కూడా ఇలానే వదిలేస్తామా మనం అని కూడా ktr ప్రశ్నించింది. ఎందుకు ఈ రెండు ప్రశ్నలు అడిగిందంటే దయచేసి అన్నాడు మళ్ళీ రేవంత్ రెడ్డి ఈ అంశాలన్నింటినీ కూడా గాంభీర్యంగా ఆలోచించండి, దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం. రేవంత్ రెడ్డి నిర్లక్ష్యంతోనో మన కుటుంబ సభ్యులు మీ కుటుంబ సభ్యులు నష్టపోతే మీరు ఊరుకుంటారా? మనం ఊరుకుంటామా? మీ పిల్లలకు ప్రభుత్వం విషం కలిపిన ఆహారం పెడితే మౌనంగా ఉంటామా? మా పిల్లలకు జరిగితే మౌనంగా ఉంటామా? ఇన్ని దారుణాలు జరుగుతా అంటే కూడా బాధ్యత ఎవరిది? ముఖ్యమంత్రి గతంలో అన్నట్లే ఇప్పుడు ఎవరు బాధ్యులు? ఎవరిని ఉరితీయాలో చెప్పుర్రి మరిగా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. నేను మొత్తంగా మాత్రం ktr చెప్పిన ఒక అంశాన్ని గుర్తు చేస్తున్నా. గురుకులాల విషయంలో ప్రతిసారి విద్యార్థులకు ktr అయితే అండతో పాటుగా భరోసానైతే ఇస్తున్నాడు కదా, దాని పట్ల మాత్రం తెలంగాణ ప్రాంత ప్రజలు హర్షిస్తున్నారు. ఈ ఫుడ్ పాయిజన్ ఘటనల మీద విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలనేది కూడా ఒకసారి ఆలోచించరు. ఇది తెలంగాణ ప్రాంత ప్రజల తరపున డిమాండ్. కానీ రేవంత్ రెడ్డి గారు ఇందులో చాలా క్లారిటీగా కూడా తెలంగాణ సమాజం ktr చెప్పే అంశం ఏంటంటే, మీ కుటుంబమైనా మన కుటుంబమైనా తెలంగాణ మనంతా కుటుంబమైనా మనందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఫుడ్ పాయిజన్తో మన పిల్లలను ఏంది ఆసుపత్రి పాలు కాకుండా జాగ్రత్తగా కాపాడుకుందాం. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటాం కదా, వాళ్ళని ఆ విధంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా చర్యలు తీసుకోండి. ఆ చర్యలకు పూర్తిగా తెలంగాణ సమాజం సపోర్ట్ చేస్తుంది.